ఫ్యాక్టరీ వస్తే అభివృద్ధి వస్తుంది.
ఫ్యాక్టరీ అంటే విధ్వంసం.
మీ రాజకీయాలు మాకు వద్దు, మాకు మా గ్రామం కావాలి.
ఈ మట్టి కోసం,
ఈ నీళ్ల కోసం, ఈ పిల్లల భవిష్యత్తు కోసం మనం చివరి వరకు పోరాడుతాం. A small village named Hirdehall.
నానా, మన పొలాలు ఎప్పటికీ ఉంటాయా?
ఉంటాయి నాన్న, మన ఊపిరున్నంత వరకు ఉంటాయి.
అయ్యో, ఫ్యాక్టరీ అయిపోతున్నారంట్రా.
మన ఊళ్ళలో పెద్ద
ఫ్యాక్టరీ అంటే ఏంటి? పొలాలు పోతాయా?
ఒకసారి ఫ్యాక్టరీ వచ్చిందంటే నీళ్లు కలుషితం, మన పొలం గనక పోతే
మన పిల్లాడు చదువేలా? ఫ్యాక్టరీ వాళ్ళు డబ్బిస్తారంటారు.
కానీ ఆ డబ్బుతో మన ఊపిరి కొనగలమా?
అక్కలారా, ఈ ఫ్యాక్టరీ వల్ల మన ఊరికి లాభమా నష్టమా?
లాభం అంటారు, ఉద్యోగం అంటారు, కానీ మీకు అన్ని సౌకర్యాలు ఇస్తాం. ఉద్యోగాలు, రోడ్లు, డబ్బు.
సార్, మాకు డబ్బు కాదు, భద్రత కావాలి.
మా నీళ్లకు భద్రత, మా పిల్లలకు భద్రత.
మాకు ఫ్యాక్టరీ వద్దు, మాకు మన పొలం కావాలి.
ఫ్యాక్టరీ వద్దు, జీవం కావాలి.
ఫ్యాక్టరీ వల్ల డెవలప్మెంట్ వస్తుంది.
ఇది ప్రజల ప్రాణాలతో ఆట.
మీ రాజకీయాలు మా పిల్లల ప్రాణాల కంటే పెద్దవా?
అంకుల్,
ఫ్యాక్టరీ వస్తే మా స్కూల్ పోతుందా? నా నాన్న పొలం పోతుందా? మేము ఊరు వదిలిపోవాలా? ఈ ఊరు అమ్మ లాంటిది.
అమ్మను డబ్బుతో అమ్ముకుంటామా?
ఫ్యాక్టరీలు వస్తాయి, కానీ ఒకసారి నశించిన గ్రామం మళ్ళీ బతకదు. గ్రామాన్ని కాపాడితే దేశం బ్రతుకుతుంది. ఫ్యాక్టరీ కాదు, మిలన్ భవిష్యత్తు కావాలి.
ఈ గ్రామ బలం వ్యవసాయం.
అకస్మాత్తుగా గ్రామంలో చర్చలు మొదలయ్యాయి. ప్రజలు గుంపులుగా మాట్లాడుకుంటున్నారు.
ఫ్యాక్టరీ అవసరమా? మన భవిష్యత్తు ముఖ్యమా?
నీటి కాలుష్యం, పొలాలు ఎండుతున్నాయి, పిల్లలు జబ్బు పడుతున్నారు.
భూమిని కోల్పోవడం అంటే ప్రాణాలు పోవడమే.
ఫ్యాక్టరీ అవసరమా? మన భవిష్యత్తు ముఖ్యమా?
నీటి కాలుష్యం, పొలాలు ఎండుతున్నాయి, పిల్లలు జబ్బు పడుతున్నారు.
భూమిని కోల్పోవడం అంటే ప్రాణాలు.
ఫ్యాక్టరీ వస్తే అభివృద్ధి వస్తుంది.
ఫ్యాక్టరీ అంటే విధ్వంసం.
మీ రాజకీయాలు మాకు వద్దు, మాకు మా గ్రామం కావాలి.
We want our soil, not money. We want our water. We want our children's lives. No factory! No factory! ఈ కర్మాగారాలు మన ఆరోగ్యాన్ని, మన భవిష్యత్తును నాశనం చేస్తున్నాయి. మనం ఇప్పుడు చర్య తీసుకోపోతే హిర్దేహాల్ గ్రామ భవిష్యత్తు అంధకారంలో పడుతుంది.
మీరు చూస్తున్న ఈ వీడియోలో అన్ని నిజాలే. ఇది అనంతపూర్ జిల్లా రాయదుర్గం తాలూకు డి హిరేహాళ్ మండలం డి హిర్దేహాళ్ గ్రామ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ఫ్యాక్టరీ పడుతుందని 100% గ్యారంటీ ఇచ్చేశారు. దీన్ని ఎలాగైనా ఆపాలని రైతులు పోరాటం చేస్తున్నారు. పిల్లలు ఏడుస్తున్నారు. ఈ ఇంకా 5 ఫ్యాక్టరీల వల్ల డస్ట్ వచ్చి అందరూ నీరు కాలుష్యం, గాలి కాలుష్యం అవుతుంది. పొలాలు పోతున్నాయి. పొలాలు పంట ఏం పండట్లేదు. దీనికోసం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు హిర్దేహాళ్ గ్రామ ప్రజలు. కానీ రాజకీయం మూలాన ఈ ఊళ్ళో రెండు రకాల మనుషులు ఉన్నారు. ఒక రాజకీయ మనుషులు ఫ్యాక్టరీ కావాలంటున్నారు, ఇంకో రాజకీయ మనుషులు ఫ్యాక్టరీ వద్దంటున్నారు. దీనికి ప్రజలు బలి అవుతున్నారు ఈ రాజకీయ మూలాన. ఈ రాజకీయం చేయకండి, ఫ్యాక్టరీ పడనివ్వకుండా ఆపండి అని పోరాటం చేస్తున్నారు Hirdehall గ్రామ ప్రజలు. గొర్రెలు, పశువులు అన్నీ కలుషితమైన ఈ ఫ్యాక్టరీ మూలాన కలుషితమైన గడ్డి తిని అవి చనిపోతున్నాయి. అవి కాదు, జీవరాశులనే కాదు, మనుషులే పోతున్నారు ఇక్కడ. విపరీతమైన గాలి వాన వచ్చినప్పుడు అధికంగా ఇంకా ఎక్కువ డస్ట్ రిలీజ్ చేసి ప్రాణాల్ని తీస్తున్నారు ఈ ఫ్యాక్టరీ పెద్దలు. ఇప్పటికే మన పెద్దోళ్ళు అప్పుడు తెలీదు, ఫ్యాక్టరీ వేసేసినారు. కానీ ఇప్పుడు యువత అంతా తెలుసుకుని దాన్ని ఆపాలని, ఇంకో ఫ్యాక్టరీ పడకూడదని ఈ పోరాటం చేస్తున్నాము. ఈ పోరాటం సక్సెస్ అవుతుంది. క్లిప్ చూడండి, పొగ ఎలా వస్తుందో మీకే తెలుస్తుంది. అంత కాలుష్యం చేస్తున్నారు. ఈ డస్ట్ చూడండి ఎలా వస్తుందో. ఇది రియల్గా డస్ట్. ఇది మేము వీడియో స్వీకరించి తీసుకొచ్చింది. ఈ మా విలేజ్ గ్రామాల్లో చుట్టుముట్టు ఉండే ఈ ఫ్యాక్టరీలు. మీరు మా గ్రామస్తులకి సపోర్ట్ చేయాలా ఉంటే ఒక కామెంట్ వేయండి. సపోర్ట్ అని కామెంట్ చేయండి.